The Chennai Shopping Mall Shravana Sambaram K G Sale Nakshi Jewelry Mela flat fifty percent off.
Super. అందరిలో ఫేవరెట్ థింగ్ ఏంటి అంటే మీరు ఈరోజు ఇలా వచ్చేసాం, ఫేస్కి ఏదో పెయింట్ వేసింది, అది చూస్తే పకోడీ అయిపోయింది.
<laughs> నన్ను నేనే ట్రోల్ చేసుకుంటా.
అసలు <laughs> ఎంత న్యాచురల్గా చెప్తారు అసలు, చాలా చాలా బాగుంటాయి మీ వీడియోస్ అన్నిటికీ కూడా.
<laughs>
సో I'm the అంటే అంతమంది ఫ్యాన్స్లో నేను కూడా ఒక ఫ్యాన్ అనమాట.
అవునా? Thank you అండి.
సో అంత ఫాలో అవుతూ ఉంటాను మీ ప్రతి వీడియో, మీ ప్రతి వ్లాగ్ కూడా.
<chuckles> ఓకే.
సో అన్నిటికన్నా ముఖ్యంగా ఫస్ట్ ముందు తెలుసుకునేది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
డ్యాడీ వాళ్ళు మాది యాక్చువల్లీ విజ విజయనగరం. ఆహ్, పుట్టి పెరిగింది అంతా విజయనగరమే. యాహ్! మా హస్బెండ్ వాళ్ళు పెరుమాలి. బట్ వాళ్ళు స్టడీస్ కోసం అని చెప్పి విజయనగరం వచ్చేసారు.
ఓకే.
ఇంకా మోస్ట్‌లీ ఏంటంటే ఇద్దరం ఒక్క ఒక ఏరియాలోనే ఉండేవాళ్ళం అనమాట. మా అత్తయ్య వాళ్ళు, మమ్మీ వాళ్ళు ఒక ఏరియాలోనే ఉండేవాళ్ళు. సో, అలా చూసి పిల్లల్ని అబ్జర్వ్ చేసి వాళ్ళు నన్ను అండ్ మా పేరెంట్స్ అతన్ని అబ్జర్వ్ చేసి ఇలా పెళ్లి చేస్తే బావుంటదని చెప్పి ఆహ్, వర్మ గారిని ఇచ్చి పెళ్లి చేశారు.
ఓకే. అంటే యాక్చువల్గా పేరెంట్స్ అనుకున్నారా, పేరెంట్స్ కన్నా ముందు సారు మీరు అనుకున్నారా?
అలా లేదు. అస్సల తెలీదు.
అసలు తెలీదు.
ఎప్పుడు చూడలేదు.
ఓకే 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 ఓకే
ఆ! ఒకటే ఏరియా అయినా గానీ అసలెప్పుడూ చూడలేదు.
ఓకే,
ఆహ్, మహా అయితే ఒక త్రీ, ఫోర్ లేన్స్ డిఫరెన్స్ ఉంటదంతే.
అంతే.
హ్మ్.
<laughs> సో మొత్తానికైతే అరేంజ్ మ్యారేజే, no love marriage.
<chuckles> arranged. ఆ! కాదు. కానీ చాలా మంది మీది లవ్ మ్యారేజా? లవ్ మ్యారేజా? అని స్టార్టింగ్‌లో చాలా మంది అడిగేవారు. ఆహ్, ఈవెన్ రిలేటివ్స్‌లో కూడా.
Yeah true.
హ్మ్. అంతా ఒక్కటే ప్లేస్‌లో ఉండి ఆహ్, అరేంజ్‌డా అని చాలా మంది డౌట్ వచ్చిందనమాట.
Doubt వచ్చింది.
బట్ అలా కుదిరేసిందంతే.
సూపర్. సో కంప్లీట్గా ఎడ్యుకేషన్ కూడా విజయనగరంలోనే.
విజయనగరం. హ్మ్.
ఏం చదివారు?
విజయనగరం. ఆహ్, బీటెక్.
బీటెక్ చదువుకున్నారు.
హ్మ్.
Super. And Varma sir direct starting బ్యాంకాక్లో జాబా లేకపోతే?
ఆ! లేదు. ఫస్ట్ మైసూర్‌లో వర్క్ చేశారు. ఆహ్, ఇన్ఫోసిస్‌లో.
ఓకే ఓకే ఓకే.
అండ్ తర్వాత కేరళ వచ్చారు. త్రివేంద్రంలో ఉండేవారు. అండ్ ఆ తర్వాత ఆహ్, యాక్చువల్లీ కేరళలో ఉండే టైంలో ఎంగేజ్‌మెంట్ అయిందనమాట. అప్పుడు నేను BTech third year.
Okay.
ఆ!
Oh BTech third ఇయర్లోనే మీకు ఎంగేజ్మెంట్.
<chuckles> ఆ!
అయ్యో, ఎడ్యుకేషన్ కంప్లీట్ అవ్వకముందే ఎంగేజ్మెంట్.
హ్మ్. అయిపోయింది. అంటే మమ్మీకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల ఒంట్లో బాగోకపోవడం.
ఓకే
సో, వాళ్ళేదో భయపడి మనం మంచిగా ఉండేటప్పుడే అమ్మాయికి పెళ్లి చేయాలి అని ఆహ్, అప్పటి నుండి స్టార్ట్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే.
హ్మ్.
సో అలా మొదలైంది.
థర్డ్ ఇయర్. అలా మొదలైంది.
<laughs> సో మీ మ్యారేజ్ టైంకి సార్
<laughs> ఆహ్, ఎంగేజ్‌మెంట్ టైమ్‌కి కేరళలో ఉండేవారు. అండ్ పెళ్లి అయిన తర్వాత హైదరాబాద్‌కి షి షిఫ్ట్ అయ్యారనమాట.
ఓకే.
యాహ్!
సో కొన్ని ఇయర్స్ మీరు హైదరాబాద్లో కూడా ఉన్నారు.
ఆ! వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నాం. ఆ!
హైదరాబాద్లో వన్ అండ్ హాఫ్ ఇయర్.
ఉన్నాం.
అయ్యో, మాకు ఈ Bangkok Pilla హైదరాబాద్లో ఉన్నప్పుడు తెలియలేదు.
అవునా? <chuckles> లేదు లేండి.
<laughs>
అప్పుడు అవ్వలేదు ఇంకా Bangkok Pilla.
Okay okay ఓకే.
హ్మ్. <giggles>
కానీ ఒక్కటి ఏంటంటే అండి, వీడియోస్ అన్ని నేను ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలో కూడా తెలియట్లేదు.
<chuckles>
<laughs> బ్యాంకాక్ వెళ్ళారు.
హ్మ్.
సో బ్యాంకాక్ అనగానే ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటుందంటే అది ఒక టూరిజం ప్లేస్ అనేది ఫస్ట్ థింగ్.
ఓకే.
బ్యాంకాక్ అనగానే అబ్బాయిలు ఆహా ఓహో మీరు బ్యాంకాక్ వెళ్తున్నారు అని ఒక థాట్లోకి వెళ్ళిపోతారు.
<laughs> ఆ!
సో నిజంగా అక్కడ అమ్మాయిల్ని కూడా చాలామంది టూర్స్ వెళ్ళేవాళ్ళు అండ్ కపుల్స్ వెళ్ళేవాళ్ళు కూడా చాలా రీల్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అందరు అమ్మాయిలు లైన్లో ఉంటే వాళ్ళ హస్బెండ్కి ఐస్ క్లోజ్ చేసి తీసుకెళ్ళడం, అంటే ఈ కైండ్ ఆఫ్ అవేర్నెస్ అనేది ఇటు మన ఇండియా సైడ్ ఉంటుంది.
ఓకే. ఆ! ఓకే.
బ్యాంకాక్ అనగానే ఒక థాట్.
అంటే పీపుల్ ఎందుకలా తీసుకుంటారంటే ఆహ్, అక్కడ ఏదైతే చూస్తారో అది మనకి ఇక్కడ ఇండియాలో కనిపించదు. ఫస్ట్ థింగ్ ఆ నైట్ లైఫ్ అనేది ఇండియాలో మనకి త- చాలా తక్కువ.
ట్రూ.
అంటే మేబీ ఢిల్లీ అటుపక్క మనకి ఉండొచ్చేమో, ముంబై ఢిల్లీ అటుపక్క. బట్ ఇటుపక్క మన ఆంధ్ర తెలంగాణ సైడ్ అయితే నైట్ లైఫ్ అని అలాంటిది ఏది మనకి ఇక్కడ ఉండదు.
అవును అవును.
బట్ అదేంటంటే ఇక్కడ నుండి వచ్చిన పీపుల్కి అక్కడ చాలా అది డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. సో మన కల్చర్ వేరు, వాళ్ళ కల్చర్ వేరు కాబట్టి సో వీళ్ళు ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని పీపుల్ చూపించాలని రకరకాలుగా ఎక్స్ప్లోర్ చేస్తుంటారు.
రకరకాల ఎక్స్ప్లోర్ చేస్తుంటారు.
ఆ!
కానీ అక్కడ నిజంగానే ఫ్యామిలీస్కి కానీ ఫీమేల్స్కి కానీ రెస్పెక్ట్ ఎలా ఉంటుందండి అక్కడ?
ఆ! హ్మ్. చాలా బాగుంటుందండి.
హ్మ్.
హ్మ్.
కానీ అది మీ వీడియోస్ ద్వారా తెలిసింది మాకు కూడా.
ఆహ్, మరి అంటే యాక్చువల్లీ నాకు తెలిసిన కంట్రీ, నేను ఇండియా నుండి దాటి అడుగుపెట్టిన కంట్రీ ఒక్కటే కంట్రీ, అది కూడా థాయిలాండ్.
ఓకే.
సో ఆహ్, నాకు తెలిసిన మట్టుగా ఇప్పటి వరకు చాలా రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్.
మన ఇండియన్స్ని కూడా చాలా మంచిగా ఆహ్, రెస్పెక్ట్ చేస్తారు.
హ్మ్. రెస్పెక్ట్ ఉంటుంది. ఓకే. సో ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు బ్యాంకాక్ వెళ్ళి?
ఆహ్, Almost nine to ten years అయిపోతుంది.
Oh my god, nine to ten years అయిపోతుంది.
నైన్ టు టెన్ ఇయర్స్ అయిపోతుంది.
<laughs> అసలు తెలియలేదు ఏదో.
టూ థౌజండ్ సిక్స్టీన్లో పాప పుట్టిన ఇయర్లోనే, మంత్స్ బేబీ అప్పుడు తీసుకెళ్ళాను అనమాట.
టూ థౌజండ్ sixteen. ఓకే ఓకే ఓకే. పాప తీసుకెళ్లారు. సో మీరు ఈ వ్లాగ్స్ అనేది ఎలా వచ్చింది థాట్?
నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం.
ఓ.
ఎడిటింగ్ చాలా ఇష్టం అనమాట. పిచ్చి పిచ్చిగా చేసేదాన్ని.
హ్మ్.
బీటెక్ అయిపోయి అదే పెళ్ళైన వెంటనే ఒక ఫోన్ వచ్చింది చేతికి. అప్పటి వరకు మన చేతిలో ఫోన్ కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయింది అనుకోండి, అదే షాక్ అవుతుంటాం అనమాట.
<chuckles>
<chuckles> సో చేతికి ఫోన్ రాగానే అదే అలా ఏదో ఒకటి చేయడం. సో బేసిక్గా నాకు ఎలా అంటే నన్ను నేను స్క్రీన్స్లో చూసుకోవడం ఇష్టం.
ఓకే.
నన్ను నేను సో ఏదైనా మ్యూజిక్కి మన వీడియో క్లిప్ పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ అనేది చేసేదాన్ని అనమాట.
అప్పట్లో పెళ్లి తర్వాత.
పెళ్లి తర్వాతే, జస్ట్ మేము ఇక్కడ ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ అని ఇంకా చాలా ప్లేసెస్కి తీసుకెళ్ళేవారు తిను.
హ్మ్.
సో అప్పటికి ఒక్క అప్పటికే మనకి ఫోన్ అనేది కొత్తగా అలవాటు. సో అందులో కెమెరా ఉంది అంటే అది ఇంకా కొత్త విషయం కదా.
అవును. అవును.
సో విపరీతంగా ఫొటోస్ వీడియోస్ ఫుల్గా అనమాట నిండిపోయేలా తీసేసుకునేవాళ్ళం.
తీస్
తీసేసుకొని అవి ఎక్కడ అప్లోడ్ చేయాలో తెలియక, అదే ఎన్ని హార్డ్ డిస్క్లను పెడతాం కదా!
<laughs> ట్రూ.
సో అలాగా హార్డ్ డిస్క్లో పెట్టినవి మళ్ళీ అంత ఈజీ కాదు. ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే మళ్ళీ తీసి చూసుకోవడం కూడా డిఫికల్ట్.
అవును.
సో మేము అప్పుడు ఒక థాట్ వచ్చిందనమాట. అది మా హస్బెండ్ ఇలా ఎందుకు యూట్యూబ్లో ఒక అకౌంట్ ఉంటుంది, దానికి నువ్వు వేసే పెట్టేయాల్సినవన్నీ పెట్టేసి ప్రైవేట్లో ఉంచేసుకుంటే సరిపోతుంది, ఎవరికి కనపడదు కూడా, మనకి మెమరీ కూడా మంచిగా సేవ్ అవుతుంది, నచ్చినప్పుడు డిలీట్ చేసుకోవచ్చు అని చెప్పి ఫస్ట్ థాట్ అది.
ఓ ఓకే.
ఆ పర్పస్ మీదే మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం అనమాట ఒక nine years back.
క్రియేట్ చేయడం జరిగింది. Nine years back start చేశారు.
Nine years back.
కానీ మీకు పాపులారిటీ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
నాకు టూ థౌజండ్ ట్వంటీ టూ అండి.
Twenty twenty two
twenty twenty టూలో. సో అది Bangkok Pilla ఛానల్తో స్టార్ట్ అయింది.
సడన్గా జమ్మ I think first దస్ దీపావళి వీడియోనా?
దీపావళి కాదు, అమ్మవారిది. ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారి వీడియో స్టార్ట్ చేశాను.
అమ్మవారి వీడియో. యా, ఏదో సమ్ డివోషనల్ వీడియోనే ఫస్ట్ వీడియో.
నాకు యాక్చువల్లీ అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట, సెంటిమెంట్ కూడా. సో అంటే ఇది వరకు పెట్టిన ఛానల్స్ అన్నీ జస్ట్ నార్మల్ ఏదో మన ఈ మెమరీ ఇష్యూస్ కోసం పెట్టిందనమాట. బట్ ఈ Bangkok Pilla అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా ట్వంటీ ట్వంటీ టూలో. సో అదేంటంటే కొంచెం మంచిగా ఎడిటింగ్ చెయ్యాలి, కొంచెం నలుగురు చూడాలి అంటే చూడాలి, వీడియోస్ని పబ్లిక్ చెయ్యాలి అన్న కాన్సెప్ట్తో చేశానమాట. సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడితో స్టార్ట్ చేద్దాము డెవోషనల్గా అని చెప్పి అమ్మవారిని చూపించాను అనమాట. అక్కడ దసరా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి.
యా, దసరా ట్రూ. <laughs> అదే మీది ఫస్ట్ వీడియో నేను చూసాను.
చాలా బాగా జరుగుతాయి.
అంటే స్టార్టింగ్ మీది సెకండ్ థర్డ్ వీడియో నుంచి మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది.
అవును,
విత్ ఇన్ ఫ్యూ వీడియోస్లోనే మీరు జనాలకి వచ్చేసారు. అసలు దీన్ని ప్రీవియస్ ఏంటేంటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్ది I think Deepavali అనుకున్నా, దసరా.
అసలు మీకు Bangkok పిల్లగానే నేను తెలుసు, కానీ అంతకు ముందు నేను స్టైలిష్ తింగరబుచ్చి.
ఓ, ఆ స్టైలిష్ టింగర్ బుచ్చి మీరేనా?
నేనే.
ఓ my God, okay, అది కూడా follow. Oh true true true, correct.
So అది కరెక్ట్గా ఈ Bangkok Pilla కన్నా ముందు స్టార్ట్ చేశాను అనమాట, స్టైలిష్ తింగరబుచ్చి అని చేశాను. కానీ అది చాలా కష్టపడ్డా, దానికి చాలా ఖర్చు పెట్టించా మా హస్బెండ్తో.
అయ్యయ్యో,
చాలా ఖర్చు పెట్టించా. ఇంకా అది కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చెప్తేనే
చెప్తేనే అది కూడా చేశారు.
యుఎస్లో ఒక వదిన ఉంటారనమాట, వర్మ గారు వాళ్ళ చిన్న సిస్టర్. సో ఆవిడ ఒకసారి వస్తూ రిపీట్గా చూస్తూ ఉంటారు కదా, మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అన్లిస్టెడ్లో పెట్టి జస్ట్ మనకి ఇష్టమైన వాళ్ళకి షేర్ చేస్తేనే వాళ్ళే చూడగలుగుతారు, ఇంకెవరు చూడలేరు.
అవును అవును అవును.
సో అలా షేర్ చేస్తున్న టైంలో వదిన ఇండియా వచ్చినప్పుడు, శ్రావణి నీకు ఆహ్, యూట్యూబ్ మన్ రెవెన్యూ జనరేట్ అవుతుందా అన్నట్టుగా అడిగారనమాట.
ఓకే.
ఆ! అడిగితే ఆ! రెవెన్యూ ఏంటి అని. ఆ! మామూలుగా యూట్యూబ్ అనేది ఆహ్, యూఎస్ బేస్డ్ కంపెనీ.
హ్మ్.
సో, ఇలా యూజువల్‌గా యూట్యూబ్ అందరూ ఇలా ఇందుకే చేస్తారు. ఇందుకే కదా చేస్తారు. నీకు జనరేట్ అవ్వట్లేదా? నువ్వు మామూలుగా అలా ట్రై చేస్తున్నావేమో అనుకున్నాను అని అన్నారనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఏమో ఉంది నాకు ఐ- అంత ఐడియా లేదు అని. అయినా ఎందుకు ఎప్పుడు ప్రైవేట్‌లో ఉంచుతావు వీడియోస్ ఎవరికీ కనిపించకుండా ఆహ్, పబ్లిక్ చేయొచ్చు కదా! బావుంటాయి. ఎందుకంటే చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తుంటావు. ఆహ్, సో, పబ్లిక్ చెయ్యు అందరూ చూస్తారు. బావుంటది నిజంగా ఇది ఒక మంచి ఆహ్, ప్లాట్‌ఫార్మ్ డెవలప్ అవ్వడానికి అన్నట్టుగా చెప్పారనమాట.
ప్లాట్‌ఫార్మ్.
ఆహ్, అప్పుడంత పట్టించుకోలేదు ఆవిడ చెప్పేటప్పుడు. కానీ ఆ తర్వాత ఆలోచించా అనమాట. ఆహ్, వదిన ఇలా ఎందుకు ఆహ్, చెప్పారు పోనీ చూద్దాము అన్నట్టుగా.
సో
ఈయన కూడా చు అది సీరియస్‌గా తీసుకున్నారనమాట.
సూపర్.
ఓహో! యూట్యూబ్‌లో ఇంతుంటదా? ఓహో! ఇలా పబ్లిక్ చేయొచ్చా? భయముండదా? అని. అప్పుడంటే చాలా రెస్ట్రిక్టెడ్‌గా ఉంటాం కదా!
ఆ! యెస్. యెస్.
అత్తగారు, మామగారు ఏమనుకుంటారు? మమ్మీ, డ్యాడీ ఏమనుకుంటారు?
<laughs> అవును.
ఆహ్, సో, అలాంటి ఫ్యామిలీ నుండి వచ్చాను కాబట్టి అంత ఆహ్, సో, అది వచ్చిన ఆవిడ చెప్పినా సరే అప్పట్ అప్పుడు వెంటనే అంత సీరియస్‌గా తీసుకోలేదు.
కొంచెం ఆ ఇంటెన్షనల్ కూడా ఉంటుంది.
అవునా ఉంది, అవునా ఉంది అని అన్నాను కానీ మళ్ళీ ప్రైవేట్‌లోనే పెట్టేదాన్ని.
ప్రైవేట్‌లో పెట్టా.
ఆ! చాలా కష్టపడి ఎడిట్ చేసినా సరే ప్రైవేట్‌లోనే పెట్టుకొని నాకు నేనే చూసుకొని ఈజీగా అంటే మే మనము ఆహ్, వేరే కంట్రీలో ఉన్నప్పుడు ఆహ్, స్టేటస్ ఎక్కువ సేపు పెట్టలేము.
<laughs>
అప్పుడు స్టేటస్ ఆప్షన్ ఉందో లేదో కూడా తెలీదు. వీడియోని డైరెక్ట్‌గా చాట్‌లో షేర్ చేయాలన్నా పెద్ద పెద్ద వీడియోస్ ఉండేవి. షేర్ చేయడం కష్టమయ్యేదన్నమాట.
హ్మ్. అవును. అవును.
ఆ! సో, ఇది బాగా ఈజీ అనిపించేది. మమ్మీ, డ్యాడీకి అంటే మేము ఉన్న ప్రతి మూమెంట్‌ని మంచిగా క్యాప్చర్ చేసి ఆహ్, మన పేరెంట్స్‌కి చూపించ మెయిన్ ఏంటంటే అసలు మా మమ్మీ, డ్యాడీ బయటకు అసలు ఈయన వెళ్తారు అంటే నన్నిచ్చి పెళ్లి చేయకపోనేమో.
హ్మ్.
నా ఆ!
ఓకే.
ఫస్ట్ నుంచి అనుకునేవారు అమ్మాయి ఎప్పుడు మనకి దగ్గరలోనే ఉండాలి. ఆహ్, బయటికి అసలు ఎప్పుడు పంపు పంపొద్దు అని. హ్మ్.
ఓహ్ my God! అలాంటిది పాపం <smacks lips> అది ఎలా ఫీల్ అయ్యారు?
<laughs>
అంటే లైక్ ఇంత లాంగ్ రావడం. సో, అది త మమ్మీ వాళ్ళకి తెలిసిన తర్వాత మమ్మీ వాళ్ళ మమ్మీ, డ్యాడీ రియాక్షన్ ఏంటి?
ఆహ్, యాక్చువల్లీ ఫస్ట్ కెనడా ఎళ్ళాల్సింది.
అసలు ఎక్స్‌పెక్ట్ చేసుండరు. హ్మ్.
తనకి తను అనుకున్నారు కెనడా వెళ్దామని చెప్పి.
హ్మ్.
కెనడా ఆహ్, అదే టైంలో తైవాన్ నుండి వచ్చింది ఆపర్చునిటీ తనకి.
ఓహ్!
అండ్ సింగపూర్, తర్వాత థాయిలాండ్.
ఓహ్! ఓకే.
సో, ఇవన్నీ ఇంకా పెద్దోళ్ళకి చెప్పినప్పుడు వీళ్ళన్నారనమాట. అంత దూరం ఎందుకు? దగ్గరగా ఉండేది చూసుకోండి. అనేసి.
అవును.
ఆ!
దగ్గరగా ఉన్న కంట్రీ అయితే.
అలా అయితేనే పంపించగలుగుతాము. లేకపోతే కష్టం అని చెప్పి.
హ్మ్.
సో, ఇంకా అవన్నీ ఆపుకొని ఇంకా అన్నీ చూసుకున్నారు. ఏ ప్లేసెస్ బావుంటాయి? ఎక్కడ లైఫ్ స్టైల్ బావుంటది అనేది కొంచెం ఆయన అంతా చూసుకున్నారనమాట.
తెలుసుకున్నా.
నాకైతే అస్సలేం లేదులెండి. బ్యాంకాక్ అంటే బ్యాంకాకా?
ఆహ్, ఏదో మూవీలో చూసాను అదేనా?
<laughs> మీరు కూడా.
<laughs> ఆ! అంతే.
ఆ!
ఏదో మూవీలో చూసాను. బ్యాంకాక్ అంటే ఓకే. ఓకే. ఆహాహా! మంచిదేనా ఎళ్ళొచ్చా అని.
హ్మ్.
ఆహ్, వెళ్ళొచ్చా అంటే ఇంకా ఈయన అదేం కాదులే ఎళ్లి చూద్దాం బావుంటే ఉండొచ్చు. లేదంటే రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పి సో, ఆ థాట్ మీద థాయిలాండ్‌కి ఫిక్స్ అయ్యామనమాట.
హ్మ్. ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
నిజంగానే నైన్ ఇయర్స్ బ్యాక్ అంటే హైదరాబాద్ అంటే okay. Just one day twenty four twelve అవర్స్‌లో వెళ్ళిపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్లైట్ అయితే వన్ అవర్‌లో వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కానీ బ్యాంకాక్ అనగానే కొన్ని అవర్స్ జర్నీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఫ్రీక్వెంట్‌గా రావడానికి అవ్వదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేయడానికి ఆ నెంబర్స్ వేరుంటాయి.
హ్మ్. అవును.
సో, అప్పటి వరకు పేరెంట్స్ దగ్గర ఉన్న శ్రావణి గారు సడెన్‌గా అంత లాంగ్ అనగానే మీ రియాక్షన్ ఏంటి?
హ్మ్.
పేరెంట్స్ రియాక్షన్ ఏంటి?
ఆ! నేననుకున్నాను యాక్చువల్లీ ఆహ్, వెళ్తే ఉండగలనా లేదా అని. బట్ ఈయనకేంటంటే అది ఒక డ్రీమ్ అనమాట. అబ్రాడ్ ఎళ్ళాలని ఒక డ్రీమ్. సో, ఆపర్చునిటీ వచ్చింది. మన వల్ల ఎందుకు అది పోవాలి? <chuckles> సో, తను ఇష్టపడుతున్నారు కదా! పోనీ ట్రై చేద్దాం. డ్యాడీ వాళ్ళకి నెమ్మదిగా చెప్పొచ్చు అనేసి ఇంకా మమ్మీ, డ్యాడీతో మాట్లాడి ఆహ్, చూస్తాం డ్యాడీ అది అక్కడేం పర్మనెంట్ కాదు.
హ్మ్.
జస్ట్ వర్క్ మీద ఎళ్తున్నాము. మనకు నచ్చితే ఉంటాము. లేదంటే మళ్ళీ మన ఊరికే వచ్చేస్తాము అన్నట్టుగా చెప్పామనమాట.
మళ్ళీ ఓకే.
హ్మ్. ఇప్పటికైనా అంతేలెండి.
కొంచెం
ఎప్పటికైనా ఇక్కడికే వచ్చేయాలని.
అవును. అవును.
హ్మ్.
అవును.
ఇండియాలోనే సెటిల్ అవ్వాలని.
సూపర్.
సో, అలా ఒప్పించి పేరెంట్స్‌ని వెళ్ళాం.
అలా వెళ్ళడం జరిగింది.
హ్మ్.
సో, అ అక్కడికెళ్ళిన తర్వాత మీరు కన్సీవ్ అయ్యారా?
లేదండి.
ఇక్కడున్న హైదరాబాద్‌లో
పాప పుట్టిన తర్వాత ఆ ఆపర్చునిటీ వచ్చింది ఈయనకి. పాప ఫిఫ్త్ మంత్‌లో తెలిసింది. ఆహ్, పాప ఎయిత్ మంత్‌లో ఈయన ఫస్ట్ వెళ్ళిపోయారనమాట.
ఓకే.
ఆహ్, నేను ఫస్ట్ వెళ్ళి అన్నీ మంచిగా సెట్ చేసి అంతా చూసుకొని అప్పుడు మీకు చెప్తాను.
హ్మ్.
ఈలోపు వీసా పనులు కూడా అవుతుంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అది చేసుకొని మీరు స్టార్ట్ అవ్వండి అని చెప్పి ఈయన ఫస్ట్ ఎళ్ళిపోయారు ఒక వన్ మంత్ ముందు.
ఓకే. ఓకే.
ఆహ్, అక్టోబర్‌లో వెళ్ళిపోయారు.
అక్టోబర్.
ఆ! నేను కరెక్ట్‌గా పాపకి నైన్ మంత్స్ అనుకుంటాను. నవంబర్‌లో నేను వెళ్ళాననమాట.
ఆ!
నేను ఒక్కదాన్నే పాపతో.
పాపతో.
ఆయనేంటంటే వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ అవ్వకూడదు.
అవునవును.
అంత వేగంగా.
అంత
సో, నేను ఒక్క పాప నైన్ మంత్స్ బేబీని తీసుకొని ఫస్ట్ టైము అసలు ఏం ప్యాక్ చేసుకోవాలో తెలీదు. ఎలా ప్యాక్ చేసుకోవాలో తెలీదు. అంత లగేజ్. ఆహ్, చిన్నపిల్లతో కదా! సో, ఏం క్యారీ చేయాలో ఎల్ అసలు ఆ ఎయిర్‌పోర్ట్‌లో చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి.
చిన్న ఈ ట్రూ.
అసలు అప్పట్లో అయితే ఎయిర్‌పోర్ట్‌లో చెకింగ్స్ ఉండేవి. అమ్మో! టూ మచ్ అసల.
<laughs>
నేనేంటంటే అసలు అంటే ఆయన కూడా వెళ్ళి వన్ మంతే అయింది కదా! సో, అక్కడ అన్ని రకాలు దొరుకుతాయా? దొరకదా?
హ్మ్.
అది అసలేమి ఐడియా లేదనమాట తనకు కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే చాలా ఆప్షన్స్ వచ్చాయి గానీ, అప్పుడంటే ఇండియన్ గ్రోసరీస్ తెచ్చుకోవడానికి కూడా చాలా లాంగ్ వెళ్ళాలి. అది కూడా చాలా తర్వాత తెలిసింది మాకు.
లాంగ్ అండి. ఓకే.
హ్మ్. సో
కానీ నిజంగా అది ఎలా ఎలా వెళ్ళగలిగారు?
ఆ! అది పాపతోనా?
పాపతో.
పాపతోని అలాగే అప్పట్లో డైరెక్ట్ ఫ్లైట్ లేదు.
Direct flight.
Connecting. మనం Via Kolkata అయినా లేకపోతే ఆహ్, ముంబై, ఆహ్, చెన్నై ఇలా అనమాట కనెక్టింగ్.
Okay. ఓకే. ఓకే.
సో, అలా ఫస్ట్ టైమ్ పాపను తీసుకొని కనెక్టింగ్ ఫ్లైట్ తీసుకొని వెళ్ళాను.
Oh my God! అసల చాలా గ్రేట్ గ్రేటెస్ట్ థింగ్.
హ్మ్. బ్యాంకాక్. అసల ఎలా అంటే చుక్కలు చూసా అనమాట. ఆ ఫస్ట్ ప్రయాణంలో. పాపని హోల్డ్ చేయాలి, హ్యాండ్ లగేజ్ పట్టుకోవాలి.
ప ఏడుస్తుందా? హ్మ్. హ్మ్.
ఆ!
హ్మ్.
సో, అంతవరకు ఏంటి మనం ఇండియాలో ఉండేటప్పుడు మనం అంత పట్టుకొని తిరిగేది ఎప్పుడూ ఉండదు.
అవును.
బయట యూజువల్‌గా. ఎందుకంటే మన పక్కన పేరెంట్స్ ఉంటారు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా కాసేపు ఎత్తుకోవడం అవన్నీ అనమాట.
హ్మ్.
అప్పట్లో ఉ అప్పటి వరకు ఉయ్యాల్లో ఉండే పాపని ఎత్తుకొని తీసుకెళ్ళి అంటే అది చాలా <chuckles> మంచిగా చబ్బీగా ఉండేదనమాట.
స్ <laughs> అయ్యో!
నేను చూస్తే ఎలా ఉండేదాన్నంటే ఉఫ్ అంటే ఎగిరిపోయేలా ఉండేదాన్ని.
అయ్యో!
ఇప్పుడంటే కొంచెం బండయ్యాను. <chuckles> <laughs> అలా ఉండేదాన్ననమాట.
<laughs> ఏం అవ్వలేదండి బాబు. హ్మ్. సో, ఈ వెయిట్ ఎక్కువుండేది.
సో, హ్యాండిల్ చేయలేకపోయేదాన్ని.
హ్మ్.
ఆ! ఇంకా ఆహ్
హ్మ్. పాప ఎయిర్‌పోర్ట్‌కి రాగానే
ఎయిర్‌పోర్ట్‌కి రాగానే ఈయన యాక్చువల్లీ గేట్ దగ్ ఆహ్, ఎగ్జిట్ గేట్ దగ్గర ఉంటానని చెప్పారనమాట. నేను అంటే అక్కడ ఎయిర్‌పోర్ట్స్‌లో ఏంటంటే మనకిక్కడ ఇండియాలో బయటే ఉండాలి. బట్ అక్కడ థాయిలాండ్ ఏంటంటే కొంచెం లోపల వరకు రావచ్చు.
హ్మ్. హుహుహుహు.
కొంచెం వరకు రావచ్చు.
హ్మ్.
సో, నేను పాపను పట్టుకొని ఇంకా అలాగే వణుకుతూ, వణుకుతూ లగేజ్‌లన్నీ తీసుకొని, మోసుకొని ఆహ్, కూర్చోబెట్టి తీసుకెళ్తున్నా అనమాట.
హ్మ్. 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 హ్మ్.
తీసుకెళ్తుంటే ఈయన అక్కడ వెయిట్ చేస్తున్నారనమాట. అంత క్రౌడ్‌లో నన్ను మిస్ అయ్యారాయన.
హ్మ్.
నన్ను చూడడం మిస్ అయ్యారు. నేను ఆయన్ని చూడలేదు. అంటే అసలు ఆయన ఎగ్జిట్‌లో ఉంటారని ఓకే. బట్ అందరితో పాటే నేను ఎళ్ళిపోతున్నా అనమాట. సో, నన్ను అక్కడ మిస్ అయ్యారు తను. నేనేంటంటే ఆయన లోపల ఉండిపోయారు. నేను బయటికెళ్ళిపోయాను.
అయ్యయ్యో!
ఆ! ఎయిర్‌పోర్ట్ బయటికెళ్ళిపోయాను. ఇంకా బయటికెళ్ళి చూసేసరికి కనిపించలేదు తను. కనిపించకపోయేసరికి అమ్మో! కంట్రీ గాని కంట్రీ.
<laughs>
అసలు ఎలా ఉండాలి? ఏంటి? ఇప్పుడు ఎవరిని అడగాలి నేను? ఈయన నాకు కనిపించట్లేదు. బయటకొచ్చినా గాని చాలా సేపు వెతికానండి.
హ్మ్.
ఎక్కడా కనిపించలేదు. కాంటాక్ట్ చేయడానికి మన సిమ్ కార్డ్ అవ్వదు.
ఆ టైంలో మీది ఫు కాన్ సిమ్ ప వర్క్ చేయదు.
అండ్ నాకు వైఫై కనెక్ట్ చేసుకోవడం థాయ్‌లో ఏదో వచ్చిందనమాట సంథింగ్ అక్కడ.
హ్మ్. హ్మ్.
నేను ఆ టెన్షన్‌లో ఆహ్, లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవడం కూడా కన్‌ఫ్యూజ్ అయ్యి థాయ్ నొక్కేసాననమాట. థాయ్ సెలెక్ట్ చేసేసాను. సో, అలా సెలెక్ట్ చేయడం ఏంటంటే మొత్తం థాయ్‌లో వచ్చింది. అదేమో అర్థమై సావదు.
<chuckles>
ఇంకా ఈ ఎవరికి చెప్పుకోను? ఏంటి? అక్కడ మళ్ళీ ఆ బయటకొచ్చిన తర్వాత సెక్యూరిటీకి అడుగుతుంటే ఆహ్, అక్కడ ఇంగ్లీష్ చాలా తక్కువనమాట.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, అతనికి అర్థం కావట్లేదు నేనేం అడుగుతున్నానని. ఇంకా ఆహ్, కళ్ళంట నీరు తిరిగేసి చంటి పిల్లతో అ అలాగా ట్రాలీ పట్టుకొని అటు ఇటు చూసుకుంటా <laughs>
పాపం. పాపం సార్ ఏం చేస్తున్నారు? ఇంకా లోపల పోయి మీరొస్తారేమో అని చూస్తున్నారు.
ఇంకా లోపలే ఉన్నారాయన. అహా! <chuckles> ఇంకా లోపలే ఉన్నారు. ఆయన ఇంకా అందరూ వచ్చేసారు. ఇంకేంటి ఈళ్ళు ఈళ్ళేంటి ఎక్కడా రాలేదు? ఏ ఇమిగ్రేషన్‌లో చిక్కు పడిపోయారో అనుకోని అనుకున్నారు.
అయ్యయ్యో!
అసలే కొంచెం రెస్ట్రిక్షన్స్ ఎక్కువ కదా!
హ్మ్. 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 హ్మ్.
అసలే పప్పులు, ఉప్పులు వద్దన్నా సరే మోసుకొనొస్తుంది. ఈవెన్ పప్పులు, ఉప్పులు కూడా చాలా డీటెయిల్డ్‌గా చెక్ చేసేవారండి. ప్రతీదీ ఓపెన్ చేసి చ చూసేవారనమాట.
ఓహో! ఓకే. ఓకే.
ఆ!
ఓకే.
ఇంకా అంటే పిల్ల ఆహ్, చిన్నపిల్లలకి ఉండాలి కదా! మన వైపు బాగా ఇడ్లీ అలవాటు చేస్తాం ఎయిట్ మంత్ ఎయిత్ మంత్ నుండి కదా!
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
సో, ఒక బేసిక్ థింగ్స్ పట్టుకెళ్ళాలి.
థింగ్స్ అన్నీ పట్
అవి కూడా ఓపెన్ చేసి, చెక్ చేసి చాలా ఇదిగా ఉండేది ఒకప్పుడు.
చాలా తగ్గింది.
ఇప్పుడు తగ్గించేసారనమాట. హ్మ్.
సో, మొత్తానికి మీ ఫస్ట్ బ్యాంకాక్ ట్రిప్ అనేది ఫర్ ఎవర్ మెమరబుల్.
అలవాటు పడిపోయారు అలాగా అలవాటు. గుర్తు పెట్టేసుకుంటాను. అది గుర్తుండిపోద్ది. నా వీడియోస్‌లో చాలా సార్లు చెప్పాను కూడా ఈ మాట.
<laughs> సో
తర్వాత ఆయన చూసి చూసారు. ఏంటి ఎందుకు రావట్లేదు, అందుకే రావట్లేదు అని అలా బయటకొచ్చారనమాట. అక్కడ కనపడ్డాను.
హమ్మయ్య!
కనిపించిన తర్వాత నాకింకా బతికి బయటపడ్డాను అనిపించింది.
హుహు.
లేకపోతే అసలు ఇటు నుంచి తిరిగి వెళ్ళేది ఎలాగా? చేతిలో డబ్బులు లేవు.
<laughs>
<laughs> కరెన్సీ లేదు.
<laughs> హ్మ్.
ఏం లేదు.
అవునవును.
హ్మ్.
సో, ఇన్ని ఫేస్ చేసారు స్టార్టింగ్ డేస్‌లో.
ఆ! ఇండియన్ కరెన్సీ తప్ప నా దగ్గర థాయ్ కరెన్సీ కూడా లేదు.
అవును. అవును.
హ్మ్. ఎక్స్‌చేంజ్ చేసుకునే చేసుకోవడం కూడా తెలీదు.
తెలీదు.
ఆ! ఇంకా అలా కాల్ కాలేజ్ నుంచి బయట పెట్టడం, పెళ్ళవ్వడం, ఇంకా అటు వెళ్ళిపోవడం.
అంతే.
అందులోకి మన విజయనగరం సైడ్ అంటే మనకసలు అంతేం తెలియదు కదా! చాలా ఇన్నోసెంట్‌గా పెరుగుతాం.
నాలెడ్జ్ ఉండదు. ట్రూ. ట్రూ.
<laughs> చుక్కలు చూసాను.
<laughs> అలా అయింది. <laughs> అండ్ అద్ ఆ ఆ జర్నీ అయిన తర్వాత ఇంకా బ్యాంకాక్ స్టార్ట్ చేసేటప్పుడు అంటే మీరు డే వన్ నుంచి ఇంతే యాక్టివా?
<laughs> హ్మ్.
అంటే లైక్ ఈ వ్లా ఈ వ్లాగింగ్ చేయడం మీకెలా తెలిసింది?
వ్లాగింగ్ చేయడం అంటే ఆహ్, మామూలుగా పాప వల్లనే తెలిసింది.
హ్మ్.
ఆహ్, ఎలా అంటే కోవిడ్ వల్ కోవిడ్ అని కూడా చెప్పొచ్చు. ఆ! కోవిడ్ టైమ్‌లో ఏంటంటే మనకి బాగా ఖాళీగా ఉండే టైం అయితే దొరికింది. ఇంటి నుండి బయటికెళ్ళకుండా ఆ టైంలోనే ఇంకా కిడ్స్‌లెండి.
హ్మ్.
ఇషాన్ కూడా పుట్టాడు.
హ్మ్.
సో, ఆ టైంలో నాకు ఎప్పుడు మనసుకి ఏమనిపించేదంటే ఆహ్, నా ఫ్రెండ్స్ అందరూ చక్కగా వర్క్ చేసుకుంటున్నారు. మంచిగా ఇంత చదివి కూడా నేను అలా ఇన్ ఇంట్లోనే ఉండాల్సొస్తుంది. ఎందుకంటే థాయిలాండ్‌లో డిపెండెంట్ వర్క్ చేయకూడదు. అది ఇల్లీగల్ అక్కడ.
హుహుహుహు.
అలా అని ఆహ్, ఆహ్, చేస్తే ఆపర్చునిటీస్ ఉంటాయి.
ఓకే.
దొరుకుతాయి చేయాలంటే. బట్ అలా చేసి దొరికామంటే అది చాలా పెద్ద ఇష్యూ అయితదనమాట.
హుహుహుహు.
కానీ చేయాలని ఉండేది. బట్ లీగల్‌గా ఉండాలి.
హ్మ్.
హ్మ్. సో, అదొకటి బాగా ఎప్పుడూ మనసులో అనిపించేది. ఆయనే వర్క్ చేస్తున్నారు. నేను కూడా చేస్తే ఎంత బావున్ను అని అని చెప్పి ఏదో ఒకటి చెయ్యాలి. బట్ సాఫ్ట్‌వేర్‌లోనే ఉండాలి. ఆహ్, సాఫ్ట్‌వేర్ జాబే రావాలి అనైతే ఎప్పుడు అనుకోలేదు. అండ్ ఆయన కూడా ఎప్పుడు నువ్వైతే అన్‌ఫిట్ సాఫ్ట్‌వేర్‌కి అని అనేవారు. ఎందుకంటే కుదుటుగా ఓ దగ్గర ఉండవు. ఓ దగ్గర కూర్చోవు. ఆహ్, ఆహ్, తా మేనేజర్ ఒక ఎనిమిది గంటలు కూర్చొని వర్క్ చేయమంటే నువ్వు చెయ్యవు.
ఓకే.
ఆహ్, నీకు నచ్చినప్పుడు సెలవు తీసుకుంటావు. అలా ఎవరు ఒప్పుకోరు. నీకసలు సెట్ అవ్వదు.
<laughs> ఆ!
అని డ్యాడీ వాళ్ళు ఏంటంటే కొంచెం బిజినెస్ బ్యాక్‌గ్రౌండ్‌లో ఉండి ఆహ్, ఇది అవ్వడం చిన్నప్పటి నుంచి కొంచెం అలా పెరగడం. నాకేంటంటే ఆహ్, నా లైఫ్ స్టైల్ వల్ల ఆహ్, అంతా అలాగే ఉండేది.
అంతా బిజినెస్ వేలో ఉండేది. హ్మ్.
హ్మ్. అంటే ఇంక అంతా మనకు నచ్చినప్పుడే చేయాలి. మనకు నచ్చినప్పుడే ఉండాలి అన్నట్టుగా ఉండేది.
అది అలవాటయిపోయిందలా. సో, నాన్నగారు వాళ్ళదేంటి బిజినెసు?
అలవాటయిపోయింది చిన్నప్పటి నుండి. ఆహ్, డ్యాడీ వాళ్ళకి రెస్టారెంట్ ఉంది.
ఓకే. ఓకే. ఓకే.
థర్టీ ఇయర్స్ నుండి ఆహ్, ఇంకా తాతలు ముత్తాతల నుండి అంతా రెస్టారెంట్ బిజినెస్.
హుహుహు. విజయనగరంలో. ఓకే.
విజయనగరం.
విజయనగరంలో.
హ్మ్.
హ్మ్. ఏంటండి నేమ్?
ఆహ్, మీసాల రాజు గారి హోటల్ అండి.
ఆహాహాహా! Okay. Okay.
హ్మ్.
Okay.
<chuckles>
Super. So, అలాగా యూట్యూబు అలా స్టార్ట్ చేయాలనిపించింది కోవిడ్ నుంచి.
ఆహ్, యూట్యూబ్ అలా స్టార్ట్ చేయాలని అనిపించలేదులెండి. అంటే ఏదో అయి అవుతాను అనైతే చేయలేదు. ఆ! ఈ ఏంటంటే ఇంకా పిల్లతో థాయిలాండ్ ట్రావెల్ ఆహ్, ఎళ్ళినప్పుడు నాకక్కడ పాపకి ఎలాంటిది చేసి పెట్టాలి, ఫస్ట్ కిడ్ కదా!
అవును. అవును.
ఏం తెలీదు. ఇక్కడ ఉండేటప్పుడు ఏంటంటే ఇంకా అత్తయ్యో, మమ్మీయో టైమ్ టు టైమ్ వాళ్ళకి ఏం చేసి పెట్టాలి, ఎలా చేసి పెట్టాలి అంతా ఆళ్ళే చూసుకునేవారనమాట.
హ్మ్.
తినిపించడంతో సహా.
హ్మ్.
సో, నాకసలు అంతేం పని ఉండేది కాదు.
హ్మ్.
అంటే ఫస్ట్ కిడ్ కదా! తనకేం తెలీదు, ఏం చేస్తదిలే అన్నట్టు ఇంకా అలా. అత్తయ్య కూడా ఎలా అంటే బాగా ఆహ్, పాపను ఎలా గారాబం చేస్తారో నన్ను అలాగే గారాబంగా చూసుకునేవారు.
ప్యాంపరింగ్. ఓకే.
అసలు ఇంట్లో పని కూడా చేయించేవారు కాదు.
ఓహ్!
మావయ్య, అత్తయ్య చాలా మంచోళ్ళు.
సూపర్బ్.
హ్మ్.
సో, అలా స్టార్ట్ అయింది. అక్కడికెళ్ళిన తర్వాత పాపకి ఎలా ఎలా ఆహ్, వీడియో అదే ఆహ్, ఫుడ్ పెట్టాలి అనేది వీడియోస్ చూసేవాళ్ళా?
తెలీదు. ఆ! వీడియోస్ చూసేదాన్ననమాట.
హ్మ్.
ఆహ్, బేబీస్‌కి ఎలా ఏం చేయాలి?
హ్మ్.
ఏం చేస్తే మంచిగా ఉంటది? అనేసి అన్నీ వెతికేదాన్ని. మనకి ఆ ఫీమేల్ యూట్యూబర్స్ ఉండేవారు కదా!
అవునవును.
ఆహ్, చాలామంది చేసేవారు అప్పట్లో అమ్మాయిలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, వాళ్ళవి చూసేదాన్ననమాట వ్లాగ్స్.
అలా చూసి మనం కూడా ఒకటి చేద్దాము.
ఆహ్, చాలామంది ఆల్మోస్ట్ ఆల్ అందరిని చూసాను.
హ్మ్.
ఆహ్, అన్ అందరు అమ్మాయిల్ని అందరి అందరి చానెల్స్ చూసాననమాట.
హ్మ్. సూపర్బ్.
ఆ!
సో, అలా మొదలైంది.
చేసి అలా స్టార్ట్ అయింది. హ్మ్.
ఎక్స్‌పెక్ట్ చేసారా ఎప్పుడైనా ఇంత ఫేమస్ అవుతారని కానీ, ఇంత మంచిగా జనాల్లోకి రీచ్ అవుతారని గాని?
అసలా లేదండి. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను.
హ్మ్. హ్మ్.
అలా అనుకోని కూడా రాలేదు.
హ్మ్.
హ్మ్. సో, ఆహ్, అలా ఫాలో అయ్యేదాన్ని. చాలా మంది చానెల్స్ ఫాలో అయ్యి అది నాకు బా మంచిగా హెల్ప్ అయ్యేది కూడా.
ఓకే.
ఆహ్, చక్కగా అలా ఫాలో అయ్యి అంతా చేసుకొని ఆ బుడ్డిదాన్ని నెమ్మది నెమ్మదిగా ఏదో అలా పెంచేదాన్ననమాట. అప్పటికి ఆహ్, అక్కడ థాయిలాండ్‌లో ఉండలేక ఇండియాకి, థాయిలాండ్‌కి yearly three times up and down చేసేదాన్ని.
<chuckles> ఆ! అప్ అండ్ డౌన్ చేసేవాళ్ళు.
ఆ! అప్ అండ్ డౌన్ ఒక ద ఒకసారి ఇటు నుంచి ఎళ్ళేసరికి అంత ఫేస్ చేసిన తర్వాత ధైర్యం వచ్చిసిందనమాట.
అంటే అక్కడెవరు పరిచయం ఉండే <chuckles> ఇంకెలాగైనా వెళ్తా వెళ్ళగలను, వచ్చేయగలను అని ఫిక్స్ అయిపోయారు.
సర్లే ఏముంది ఆ! ఆ!
హ్మ్.
వచ్చేస్తాననేసి ఆహ్, పంపించేసేవారు ఈయన అడిగిన వెంటనే కూడా. ఎందుకంటే ఏడ్చేసేదాన్ని నేను ఇక్కడ ఉండను ఎళ్ళిపోతాను.
హుహు. <chuckles>
ఎందుకంటే అక్కడ ఫుడ్ నన్ను నాకు నచ్చేది కాదు. అండ్ నాకు వంట రాదు. అక్కడికెళ్ళేసరికి నాకు వంట సరిగ్గా రాదు.
హ్మ్.
అండ్ చెప్పాను కదా! ఇక్కడ వెళ్ళకముందు వన్ అండ్ హాఫ్ ఇయర్ హైదరాబాద్‌లో ఉన్నా అని చెప్పి.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో అయితే నా వంటకి పాపం ఆయన అయ్యో! ముందేనా అడిగి చేసుకున్నాను కాదు అని అనుకున్ అనుకునేవారేమో అనుకునేదాన్ని నేను మనసులో.
<laughs>
<laughs> ఎంత అంటే ఈవెన్ సాంబార్ అయితే.